హలో ఎవ్రీవన్, ఇదైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చి 9 అలాగా అవుతుందన్నమాట. ఇంకా బట్టలన్నీ మిషన్కి వేసేసాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అర్జెంటుగా షాపింగ్ వెళ్ళే పని ఉందండి. ఇంకా వంట కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఆల్రెడీ బట్టలు ఒక వాయి అయిపోయిందనమాట. ఇప్పుడు ఏమంటే దుప్పట్లు అవన్నీ తీసి వేసేసాను. అంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అది కూడా కాక ఇండిపెండెన్స్ డే, వరలక్ష్మి వ్రతం అన్నీ వస్తుంది. కొంచెం ఇల్లు క్లీన్గా చేసేసాను ఆల్రెడీ, కానీ దుప్పట్లు కొంచెం కొన్ని రోజులు అయిందనమాట. అవి కూడా చేంజ్ చేసేద్దామని వేసేసాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా వంట ఫాస్ట్గా చేస్తున్నాను. ఏంటంటే ఇవి పిల్లలకి ఇచ్చేసి క్యారేజ్, ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళాలి. ఇంకా కొన్ని శారీస్ తీసుకోవాలి, అలాగే కొంచెం గోల్డ్ కూడా షాపింగ్ చేయాలండి. అందుకని ఇంకా ఫాస్ట్గా వంట చేస్తున్నాను. నేను ఏమేమి చీరలు షాపింగ్ చేశాను, ఏమి గోల్డ్ తీసుకున్నాను అనేది వీడియో చూస్తూ ఉండండి, చెప్తాను. ఇంకా ఏంటంటే ఇంకా వంట చేస్తూ మా పెద్ద అక్కయ్యకి ఫోన్ చేశాను అనమాట. అంటే మేము నెల్లూరులో ఒక సైడ్ ఉంటే అక్కయ్య వాళ్ళు ఇంకొక సైడ్ ఉంటారు. ఈ కొసన మేముంటే ఆ కొసన వాళ్ళు ఉంటారు అన్నట్టు ఉంటుంది. ఇంకా ఫోన్ చేసేసాను, అక్క ఇలాగ వెళ్దాము అంటే సరేలేమ్మా నేను కూడా వస్తాను, కొంచెం పని ఉంది గోల్డ్ షాప్లో, అలాగా చూద్దామని వస్తానని చెప్పింది అనమాట. ఇంకా నేను ఇక్కడ పిల్లలకి క్యారేజ్ అవి కూడా మొత్తం సర్దేశాను. ఇంకా ఫ్రైడ్ రైస్ చేశానండి, టమోటా ఫ్రైడ్ రైస్. బాక్సులన్నీ సర్దేయంగా కొంచెం మిగిలిందనమాట. ఇంకా రైస్ కొంచెం ఉంది. ఓకే, ఇంకా వెళ్ళేసి పిల్లలకి ఇచ్చేసి ఇంకా అదవును అలాగే ఇంకా షాపింగ్కి వెళ్ళిపోదాము అని ఇంకా అదే చెప్తున్నాను అనమాట నేను వాయిస్ అలాగా. అక్కడ ఏంటంటే సౌండ్స్ అవి బయట ఏదో గోల గోలగా వస్తున్నాయండి, ట్రాఫిక్ అంతా. అంటే ఇంకెందుకులే అవన్నీ మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని మళ్ళీ అది వాయిస్ ఇస్తున్నాను. బయలుదేరేస్తున్నాను. మా అక్కయ్య కూడా బయలుదేరానమ్మా, 12 కల్లా వచ్చేస్తాను కేఎల్ఎంకి, నువ్వు కూడా వచ్చి అన్నారు. ఇంకా నేనేంటంటే స్కూటీలో వెళ్ళి పిల్లలకి బాక్సెస్ ఇచ్చేసి స్కూటీ ఒక దగ్గర ఆపేసుకుంటాను అనమాట. అక్కడ ఆపేసి అక్కడ నుంచి ఆటోలో వెళ్తానంటే ఫుల్ ఎండగా ఉంది, దానికి తోడు ఈరోజు మరీ చాలా క్లౌడీగా ఉందండి, అంత జనాలు ఫుల్ రష్ అనమాట. అంటే వరలక్ష్మి వ్రతము అంతా అయ్యేసరికి అసలు ఆటోలో బయలుదేరితేనే వల్ల అవ్వలేదు. ఇంకా ఇచ్చేసి వెళ్తున్నాను అనమాట.
ఇంకా వరలక్ష్మి వ్రతము ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. మేమేమో సింపుల్గా చేసుకుంటాము. మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో నేను అలాగే ఎప్పుడు పాతకాలంలాగా సింపుల్గా చేసుకుంటాను. దయచేసి మీరు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు యూట్యూబ్లో అసలు ఏ వీడియోలు కూడా చూడవాకండి. ఎక్కడ చూడు యూట్యూబ్లో వరలక్ష్మి వ్రతం వీడియోలు ఎలా వస్తున్నాయంటే మరీ టూ మచ్గా చేస్తున్నారండి. ఆ సామాగ్రి అని, పూజా సామాగ్రి అని, అవని ఇవని, డెకరేషన్ ఐటమ్స్ అని, అమ్మవారి ప్రతిమలని అవని. కానీ పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు, కాదనట్లేదు. కానీ మరీ అంత ఎక్కువగా అలాగైపోయింది. ఇలాగే చేస్తేనే మనకు పుణ్యం వస్తుంది, ఇలాగే చేస్తేనే మీకు అన్నీ కలుగుతాయి, ఇలాగే చేయాలి ఇలాగే చేయాలని వేసి రుద్దుతున్నారనమాట అందరికీ యూట్యూబ్లో ఎలాగ చేస్తే అలాగ. దయచేసి అవి మటుకు చూడవాకండి, నా మాట విని. అసలు యూట్యూబ్లో ఈ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలనేది చూడవాకండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అమ్మవాళ్ళు కానీ, అత్తయ్యలు కానీ, అమ్మమ్మలు కానీ వాళ్ళని అడిగి కనుక్కోండి, మీరు ఎలా చేసేవాళ్ళమ్మా అని. శుభ్రంగా వాళ్ళు చెప్పినట్టు విని నీట్గా చేసుకోండి. అంతేకాని ఇవన్నీ ఇలాగే చేస్తేనే అని ఏమీ లేదండి. శుభ్రంగా ఆ రోజు తలస్నానం చేసేసి నీట్గా ఒక ఉతికిన చీర కట్టుకొని అమ్మవారికి ఒక టెంకాయ కొట్టుకొని నమస్కారం చేసుకున్న ఆ ఫలం అలాగో దక్కుతుంది. అంతకు మించి ఇంకా మీరు చేయగలిగితే మీ ఇష్టం, మీ స్తోమత తగ్గట్టు ఎలా చేసుకోవాలి అలా చేసుకోవచ్చు. అంతేకాని ఇలాగే చెయ్యాలి ఇప్పుడు మరీ ఇప్పుడు చేసే పద్ధతులు అసలు పద్ధతులు కాదని నా అభిప్రాయం అండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఇంకా శారీలు తీసుకుంటున్నాము. అక్క కూడా వచ్చేసింది. అక్క నాకేంటంటే నేను అమ్మకి ఒక శారీ, అమ్మకి 2 శారీస్ తీసుకున్నాను. ఇద్దరు అక్కలు ఉన్నారండి నాకు, వాళ్ళకు కూడా ఒక 2 చీరలు తీసుకున్నాను. చాలా రోజులైందండి నేను ఎప్పుడు తీయను మా అక్క వాళ్ళకి. పాపం ఎప్పుడైనా వాళ్ళే నాకు ఏదైనా సెలెక్ట్ చేసి పంపిస్తుంటారు, కానీ నేను ఎప్పుడు తీయలేదు. ఓయమ్మ 5 years పైన అయిపోతుంది. నాకెందుకు తీయాలనిపించింది. ఇంకా అందరికీ కూడా ఎలాగో అమ్మవారు వరలక్ష్మి వ్రతం కదా, మా అక్క వాళ్ళకి కదా ఇంకా ఇది ఇస్తున్నాను మామూలుగా, ఇస్తే మంచిదే కదా అన్నట్టుగా ఇంకా నాకు ఎందుకు అలా మనసుకు అలా అనిపించింది. అలాగే కూపన్స్ ఉన్నాయండి, ఒక 4000 రూపీస్ అంటే సేల్ చేస్తే మనము 2000 కడితే సరిపోతుందన్నమాట నాకు. అందుకని ఇంకా అలాగా అన్నీ తీసేసుకుంటున్నాము. నాకు అంటే సంక్రాంతి అప్పుడు కూపన్స్ వచ్చాయి, సెప్టెంబర్ వరకు ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏం చెప్పారంటే 8000 కొనుక్కోండి అమ్మా, మీకు 4000 కట్టొచ్చు అని చెప్పారనమాట. నేనేమో 4000 సరిపడా షాపింగ్ చేశాను అమ్మకి, అక్కకి, అందరికీ. ఇంక మా పెద్దక్క ఏంటంటే కొరవ మా అక్కయ్య తీసేసుకునిందనమాట శారీస్. నేను తీసుకుంటాలమ్మా ఎందుకు ఇంకా నెక్స్ట్ ఇయర్ అంతైనా సేమే కదా అని తీసుకుంటున్నారు. ఎలాగో మా తమ్ముడు మ్యారేజ్ ఉందండి, దానికి కూడా శారీస్ అవి కావాలా అని ఇంకా అలాగా సెలెక్ట్ చేసుకున్నాము. నేనేం చీరలు తీసుకున్నానో ఇంటికి వచ్చినాక ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఫుల్ బిజీ అండి, ఎంత రష్గా ఉందంటే షాపులో, అసలు వీడియో తీయడానికి కూడా అవ్వలేదు, మర్చిపోతున్నాను. ఇక్కడ మా అక్కని సర్దుతుందనమాట. తను తన ఇంటి తీసుకెళ్ళాలి కదా, నా బట్టల వరకు ఒక దగ్గర పెట్టేసింది. ఇంకా తను మటుకు వేరే బ్యాగులో పెట్టేసుకునిందనమాట. ఇవండి నా శారీస్. ఇంటికి వచ్చేసి నాకు చూపిస్తున్నాను. షాపింగ్ అంతా అయిపోయింది. గోల్డ్ షాప్కి కూడా వెళ్ళేసి ఇంకా GOLD COINS కూడా తీసుకొని వచ్చేసాను. ఇంకా అవన్నీ కూడా చూపిస్తాను మీకు వీడియోలో, చివరి దాకా చూస్తూ ఉండండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ నేను అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. ఈ 2 శారీస్ తీసుకున్నానండి. ఎలా ఉన్నాయో చెప్పండి. నాకైతే భలే నచ్చాయి. అసలు క్లాత్ ఉంది, ఎంత స్మూత్గా ఉందోనండి క్లాత్, అసలు చాలా బాగుంది. ఇక్కడ వీడియోలో మీకు ఇలా కనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే ఇంకా చాలా బాగుందనమాట. ఈ కలర్ నెమలిమడి కలరు, నాకు అసలు ఈ కలర్లో అసలు శారీయే లేదనమాట. అందుకే తీసుకున్నాను. ఈ 2 శారీస్ చాలా బాగా నచ్చాయి నాకు. నేను కొంచెం కలర్ తక్కువగా ఉంటాను, కానీ ఈ కలర్ మీకు అనిపించవచ్చు ఏందబ్బా కొంచెం బ్రైట్గా ఉంది పింక్ అని. లేదండి, డైరెక్ట్గా చూస్తే అంత బ్రైట్ లేదనమాట పింక్. అది చాలా లైట్గానే ఉంది, లైటింగ్ వల్ల అలా కనిపిస్తుంది. మాకేంటంటే ఇంట్లో కొంచెం దిమ్ముగా ఉంటుందన్నమాట, లైట్ వేసి వీడియో తీయాలి, అందువల్ల లైటింగ్ అలా ఉంది. బయటికి వెళ్ళి తీస్తే మీకు బాగా కనిపిస్తుంది. ఇంకా అదండి, 2 శారీస్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అదండి. ఇంకా పూజ కూడా నేను వరలక్ష్మి వ్రతం సింపుల్గా చేసుకుంటాను. అది నేను ఎప్పుడూ ఇలాగే చేసుకుంటానండి ప్రతి సంవత్సరం కూడా. వీలుంటే నేను బట్టలు పెట్టుకుంటాను, లేదంటే 2 జాకెట్లు ఉంటాయి కదా, 2 జాకెట్ పీసెస్ తెచ్చి అమ్మవారికి పెట్టి పసుపు కుంకుమ గాజులు అన్నీ పెట్టేసి పూలు అన్నీ పెట్టి పండ్లు 2 నైవేద్యాలు ఏమన్నా చేసుకొని నేను శుభ్రంగా పూజ చేసుకుంటాను. నేను అంతేకాని హడావుడి పడి ఓన్ హైరాణ పడిపోయి చేయను. నాకు అసలు అలా ఇష్టం అసలు ఉండదన్నమాట. మెయిన్ చెప్పాలంటే నా వేలో నేను చేసుకుంటాను. ఇలాగ ఎవరు చేసుకుంటారో కామెంట్ చేయండి. సింపుల్గా ప్రశాంతంగా మనము ఆర్భాటంగా చేసామా అనేది ముఖ్యం కాదండి, ఎంత మనస్తృప్తిగా అమ్మవారి మీద మనసు పెట్టి చేసామా అనేదే కావాలి. ఇంకెక్కడ ఏంటంటే బట్టలు మిషన్కి వేసేస్తున్నాను కదా, దుప్పట్లు అవి మార్చే ఇంకా వేరే వేస్తున్నాను అనమాట. అస్సలు ఫుల్ టైర్డ్ అయిపోయానండి. మార్నింగ్ 5కి లేస్తాను, ఇంకా వర్క్ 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 అనమాట. కొంచెం హెల్త్ కూడా ఏంటంటే కొంచెం నీరసంగా అలా ఉందన్నమాట ఒక 2 డేస్ నుంచి. ఇంకా సరే తప్పదు, ఇంక పనులన్నీ చేసుకోవాలి కదా అని ఇంకా హడావుడిగా చేసుకుంటూనే ఉంటానన్నమాట. ఇంక ఇదన్నీ సర్దేసి ఇంకా టైం చూస్తే 2:30 అలా అవుతుందన్నమాట. ఓకేలే ఇంకన్నీ సర్దేసి ఒకసారి ఇల్లంతా చిమ్మేసి నీట్గా అయిపోతుంది. సాయంత్రము కొంచెం టీ ఉన్నాయి, మార్నింగ్ పెట్టిన టీ ఉన్నాయి అన్నమాట. అవి వేడి చేసుకుని తాగేస్తే హ్యాపీ అయిపోద్ది అనమాట అక్కడికి ఆ పూటకి. మళ్ళీ కావాలంటే మళ్ళీ పెట్టుకోవచ్చు. హడావుడి ఎక్కువైపోతుందండి. ఎంజాయ్గా చేస్తే పర్లేదు, ప్రశాంతంగా మనస్తృప్తిగా సంతోషంగా. కానీ టెన్షను స్ట్రెస్ ఎక్కువైపోతుంది అందరికీ, ఆడవాళ్ళందరికీ. ఈ వీడియోలు చూసి ఈ యూట్యూబ్లో మరీ మరీ టూ మచ్గా అన్నీ చూసేసి అలాగే చేయాలి ఇలాగే చేయాలని శ్రావణ మాసం వస్తుందంటేనే పూజలు పూజలు పూజలు. అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తేనే ముందు అవే వస్తున్నాయి.
నాకేనా ఇలాగ మీ అందరికి కూడా అనిపిస్తుంది నాకు తెలియదు, కానీ నాకైతే పిచ్చి ఎక్కిపోతుంది. మనం మామూలుగా చేసే పద్ధతిని మానేసి కొత్త కొత్తగానే అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ దయచేసి వద్దండి. నా మాట విని వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు వీడియోలు అస్సలు ఫాలో అవ్వకండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి, శుభ్రంగా చేసుకోండి. వరలక్ష్మి వ్రతం బుక్ ఉంటే తెచ్చిపెట్టుకొని ఎలా చేసుకోవాలా ప్రశాంతంగా ఏ ఖర్చు లేకుండా, వీలుంటే అమ్మవారికి కొత్త చీర, జాకెట్టు, పసుపు కుంకుమ పెట్టుకోండి. లేదంటే 2 జాకెట్ పీసెస్ తెచ్చి పెట్టుకోండి. అది కూడా లేదంటే ఏం పర్లేదండి, టెంకాయ కొట్టేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకున్న చాలండి. మనం ఏం పెట్టామనేది కాదు, ఎంత ప్రశాంతంగా అమ్మవారికి మనస్ఫూర్తిగా పెట్టామా అనేదే కావాలి. అంతేకాని అవి చేస్తేనే అవుతుంది, ఇలా చేస్తేనే అవుతుంది అది అస్సలు లేదండి. అది ఇంకేంటంటే GOLD COINS కొన్నానని చెప్పాను కదా, నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను. మాకు ఇంకొక ఛానల్ ఉంది, ఆ ఛానల్కి కొంచెం అమౌంట్ వచ్చిందనమాట లాస్ట్ మంత్ శాలరీ. అది 10,000 కొంచెం చిల్లర అలా వచ్చిందనమాట. నేను ఆ 10,000కి నేను GOLD COINS తీసుకొచ్చానమాట. ఎలాగో వరలక్ష్మి వ్రతం కూడా కదా అని అనుకొని తెచ్చాను, అంతేకాని వరలక్ష్మి వ్రతం కోసమని నేను తీసుకోలేదండి, నిజం చెప్తున్నాను. ఇంత చెప్పారు మళ్ళీ మీరు కూడా గోల్డ్ కొన్నారు అనొద్దు, వీలుంది కాబట్టి తీసుకున్నానండి. లేకపోతే ఇది వరకు అయితే నేను ఏ రోజు వరలక్ష్మి వ్రతంకి ఏది కొనిన రోజులే లేదండి. నేను జాకెట్ ముక్కలు పెట్టుకొని కూడా అమ్మవారికి పూజ చేసుకున్న రోజులు మొన్నటిదాకా ఉన్నాయి. ఇప్పుడు కూడా నేను ఏంటంటే జస్ట్ శారీ అమ్మవారికి అన్నీ పెట్టుకుంటాను. ఇప్పుడు వీలు పడింది కాబట్టి కాయిన్స్ తెచ్చుకున్నాను, కానీ ఎప్పుడు గోల్డ్ మటుకు ఎప్పుడు పెట్టలేదండి అమ్మవారికి అది పనిగా తెచ్చి, అది కూడా చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే మా వారికి 10,000 వచ్చాయండి శాలరీ, అది మామూలుగా. దానికి 1.5 గ్రామ్ కాయిన్స్ తెచ్చానండి. ఇది ఎంత పడింది అనేది చెప్తాను. ఇది 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ అనమాట. నేను ఎప్పుడు కొనే షాప్లోనే తెచ్చుకుంటాను, ఎప్పుడు గోల్డ్ కూడా ఇంకే షాప్లో కూడా వెళ్ళను. నాకు నమ్మకం అనమాట అండి. ఎప్పుడు కూడా ఎక్కడ ఒకేసారి ఒకే దిక్కడే కొనాలి, ఎప్పుడు కూడా అన్ని దిక్కల్లో అన్ని షాపులకి వెళ్ళకూడదు అనేది నేను అనుకుంటానన్నమాట. ఇది వచ్చి హాఫ్ గ్రామ్ అండి. అసలు నేను ఇంతవరకు హాఫ్ గ్రామ్లో కాయిన్ మీకు చెప్తున్నాను కదా, ఉంటాయి పొదుపు, మీరు ఏదైనా సేవ్ చేసుకుంటే దయచేసి హాఫ్ గ్రామ్ అయినా కాయిన్ తీసుకోండి ఉంటాయని నేను ఎప్పుడు ముక్కలు తీసుకునేదనమాట. మీరు నా గోల్డ్ వీడియోలు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. కానీ ఈసారి కాయిన్ ఉందా అని అడిగాను వాళ్ళని, కాయినే కావాలని, పాపం తెచ్చి ఇచ్చారనమాట. ఉందండి, లేకపోతే వాళ్ళకు కూడా సేల్ అయిపోతుంటాయి, కరిగిచ్చి వాళ్ళు ఆర్నమెంట్స్ చేయిస్తూ ఉంటారు కదా. ఇది హాఫ్ కాయిన్ 1.5 గ్రామ్స్ అనమాట. ఫైన్ గోల్డ్ అండి, 999 గోల్డ్ అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే భలే ఎంత అనిపించిందో అసలు. హాఫ్ గ్రామ్లో కూడా కాయిన్స్ కూడా ఉంటాయండి. దయచేసి ఇలాగ శుభ్రంగా వేస్ట్ చేసుకోకుండా అమౌంట్ని ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం పొదుపు చేసుకుంటూ అర గ్రామ్ అయినా కొనగలిగేటట్టు చూసుకోండి. ఒక నెల కాకపోయినా 2 నెలలు 3 నెలలకైనా వీలు పట్టి చూసుకోవాలండి. అదండి నేను అనుకుంటాను. గోల్డ్ వల్ల ఎప్పుడు నష్టం రాదు, ఎప్పుడు మనకి అది ఆదుకుంటుంది. ఒక కష్ట సమయంలో మనకి చేతిలో డబ్బులు లేనప్పుడు ఎవరిని అడగలేము. ఒకరిని అడిగి లేదు అనిపించుకునే కాడికంటే మన చేతిలో ఉన్నాయనుకోండి, మనం దర్జాగా అవి ఖర్చు పెట్టుకోవచ్చు. ఆ సమయం, ఆ ఆపద సమయాన్ని దాటేయచ్చు. అది నేను అనుకుంటాను. లేదు మన పిల్లలకి, మాకంటే పాప కోసం నేను దాచిపెడుతూ ఉంటాను, పిల్లల కోసంగా కూడా మనకి సేవింగ్గా ఉంటుంది. ఎటువంటి దానికి కూడా మనకి గోల్డ్ అనేది మనకి ఉపయోగపడుతుంది. అదండి నేను చెప్పేది. అది మీకు ఎలా అనిపిస్తుందో ఏమో కానీ నాకు ఎందుకు భలే హ్యాపీ అనిపించింది రెండు కాయిన్స్ చూడంగానే. ఇవి కాస్ట్ ఎంత పడ్డాయంటే 7500 అండి గ్రాము ఈరోజు. అంటే ఈరోజు తీసుకొచ్చాను అనమాట 7500. అర గ్రామ్ వచ్చి ఇంకా లెక్క వేసుకోండి మీరే, 7500 అంటే 3750 పడింది అనమాట. హాఫ్ గ్రామ్ వచ్చి రెండో కలిపి 11,250 రూపాయలు పడింది. మా వారు పాపం 10,000 ఇచ్చారు, ఇంకొక 1250 రూపాయలు నేనే ఎక్స్ట్రా టోపీ పెట్టేశాను అనమాట. ఇలాంటి వాటికి పెట్టినా ప్రాబ్లం లేదులేండి, మనం పెట్టాలి ఇలాంటి వాటికి. అనవసరమైన వాటికన్నీ కొనేదానికంటే వీటికి పెట్టాలి కదా, అదనమాట. ఆ విధంగా రెండు కాయిన్స్ తీసుకొని వచ్చేసాను మా పాప కోసం. ఇంకొక 1.5 గ్రామ్ యాడ్ అయ్యిందనమాట. ఇక్కడ ఏంటంటే ఇవి తెచ్చానండి స్వీట్ కార్ను. ఎప్పుడు కూడా కాపు వీధికి వెళ్తే ఖచ్చితంగా తెస్తానండి, అక్కడ అమ్ముతూ ఉంటారు. 2 kgs 100 rupees అనమాట తీసుకున్నాను. అవి రెండు ఒలిచి పెట్టేశాను. ఇంక పిల్లలకి అంటే బాగా ఉడకబెట్టేసిద్దాము సాయంత్రం స్నాక్ లాగా, వచ్చేసరికి ఆకలి ఆకలి అంటారండి, అందుకని పక్కన పెట్టేశాను. ఇల్లంతా చిమ్మేసేసి టీ తాగేసానండి. అది ఎక్కడితో వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా టీ తాగేస్తున్నాను, <laughs> పెట్టున్నాను, టీ కాగుతున్నాయి. ఇక్కడితో వర్క్ కంప్లీట్ అయిపోతుందండి. ఇదండి ఈరోజు వ్లాగు. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే దయచేసి క్షమించండి, నేను నా మనసులో ఉన్నది మీరు చెప్పుకుంటున్నాను. సో ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you so much for spending your time. Bye అండి.